అనగనగా ఒక అందమైన రాజ్యంలో ఒక మంచి మనసున్న రాజకుమారి ఉండేది. తను ఎప్పుడూ సంతోషంగా ఆటలు ఆడుకుంటూ ఉండేది. ఆమెకు తన బంగారు బంతితో ఆడడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు రాజభవనం చెరువు దగ్గర బంతితో ఆడుకుంటూ ఉంది. అకస్మాత్తుగా బంతి చేజారి చెరువులో పడిపోయింది. బంతి లోతుగా నీటిలో మునిగిపోయింది. తన ఇష్టమైన బంతి కోసం రాజకుమారి చెరువు దగ్గర ఏడుస్తూ ఉంది. అప్పుడే ఒక కప్ప నీటిలోంచి బయటకు వచ్చి రాజకుమారి ఏడవడం చూసింది. ఆ కప్ప అడిగింది, నీవెందుకు ఏడుస్తున్నావు రాజకుమారి అని. నేను ఆడుకుంటుంటే నా బంగారు బంతి నీటిలో పడిపోయింది అని రాజకుమారి కప్పతో చెప్పింది. అప్పుడు కప్ప రాజకుమారితో ఇలా అన్నది, నేను నీ బంతిని తీసుకువస్తాను, కానీ నువ్వు నాకు మాట ఇవ్వాలి. నీవు నా స్నేహితురాలిగా ఉండాలి, నాతో కలిసి భోజనం చేయాలి మరియు నన్ను రాజభవనంలో ఉండనివ్వాలి. ఆ కప్ప మాటలకు రాజకుమారి ఆశ్చర్యపోయింది, కానీ అంగీకరించింది. సరే, అలాగే, మాట ఇస్తాను. నువ్వు నా బంతిని తిరిగి తీసుకురా అని అంది. వెంటనే కప్ప నీటిలోకి దూకి బంతిని వెతికి తిరిగి తీసుకువచ్చింది. కప్ప రాజకుమారికి బంతిని తిరిగి ఇచ్చింది. రాజకుమారి బంతిని తీసుకుని పరిగెత్తింది. తను ఇచ్చిన మాటను మర్చిపోయింది. ఆ రోజు రాత్రి రాజభవనం ద్వారం దగ్గరకు కప్ప వచ్చి తలుపు తట్టింది. కప్ప రాజు దగ్గరికి వెళ్ళి జరిగిన సంగతి అంతా వివరించి చెప్పింది. రాజు రాజకుమారిని అడిగాడు, నీవు కప్పకు మాట ఇచ్చావా? అప్పుడు రాజకుమారి నెమ్మదిగా తల ఊపింది. అప్పుడు రాజు ఇలా అన్నాడు, అయితే నీ మాట నిలబెట్టుకో అని. అప్పుడు కప్ప లోపలికి వచ్చి రాజకుమారి పక్కన కూర్చుని తనతో కలిసి భోజనం చేసింది. తరువాత కప్ప రాజకుమారి గదిలోకి వెళ్ళి, నీ మృదువైన దిండు మీద నేను నిద్రపోవచ్చా అని అడిగింది. రాజకుమారికి ఇష్టం లేకపోయినా అనుమతించింది. కప్ప దిండును తాకిన వెంటనే ఒక అందమైన రాజుగా మారిపోయాడు.
ఇదంతా చూసిన రాజకుమారి ఆశ్చర్యపోయింది. రాజు చిరునవ్వుతో చెప్పాడు, నేను ఒక మంత్రగత్తె శాపం వల్ల కప్పగా మారిపోయాను. ఒక మంచి మనసున్న వారితో స్నేహం చేస్తే ఆ శాపం పోతుంది. ఇప్పుడు నాకు శాప విమోచన అయింది. నీకు చాలా ధన్యవాదాలు. ఆ రోజు నుండి రాజు, రాజకుమారి మంచి మిత్రులయ్యారు. తరువాత వారు పెళ్లి చేసుకుని సుఖంగా జీవించారు. ఈ కథ నుంచి నేర్చుకోవలసిన విషయం: మాట ఇచ్చినప్పుడు నిలబెట్టుకోవాలి. అలాగే మంచి మనసుతో ఉండాలి. అప్పుడే మంచి జరుగుతుంది.